పోలీసులకు కోవర్టుగా పనిచేస్తుందనే అనుమానంతో హైదరాబాద్ దమ్మాయిగూడ న్యూ ఇందిరానగర్కు చెందిన రాధను హత్య చేసినట్లు మావోయిస్టు పార్టీ లేఖ విడుదల చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో మావోయిస్టు సభ్యురాలిగా రాధ మారిందని పేర్కొన్నారు. ఆరేళ్లుగా పార్టీలో కీలక సభ్యురాలిగా ఎదిగిందని పార్టీ వెల్లడించింది. రాధ పోలీసులకు కోర్టుగా మారి పార్టీ వివరాలతో పాటు సమాచారాన్ని ఎప్పటికప్పుడు పోలీసులకు చేరవేస్తున్నట్లు గుర్తించిన మావోలు ఆమెను హత్య చేసినట్లు ప్రకటించారు. రాధ హత్య చాలా బాధాకరమని కుటుంబ సభ్యులు ఆవేదన చెందుతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
పోలీస్ ఇన్ఫార్మ్గా మారిందని చెప్పి రాధకు సంబంధించి మావోయిస్టు పాటు హత్య చేశారని చెప్పి కూడా వాళ్ళ తల్లిదండ్రులు తర్వాత కుటుంబ సభ్యులు అయితే ఆరోపణ చేస్తున్నారు. ప్రస్తుతం వాళ్ళ అన్న రాధ వాళ్ళ అన్న ప్రస్తుతం మనతో ఉన్నారు. వారిని అడిగి మరి వివరాలు తెలుసుకుందాం. రాధకు సంబంధించి ఎప్పుడు పార్టీలో చేరింది, అసలు రాధను హత్య చేయడానికి ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు?
ఆమె ఎప్పుడు చేరిందని మాకు మాత్రం స్టూడెంట్గా వెళ్ళింది. మేము అందరికి న్యాయం చేయడానికే మేము చేస్తున్నాం అనుకుంటూ పోయింది. ఆ తర్వాత తదనంతరం తర్వాత మళ్ళీ మాకు కనవాలే. ఇప్పటికీ పదేళ్ళు అయింది. ఎక్కడ పోయింది అనేసి ఆలోచించి ఆలోచించి మేము మిస్సింగ్ కేసు కూడా పెట్టాం. ఆ తర్వాత మా తమ్మునికే టచ్ అయింది. అన్నయ్య చెప్తే బాధపడతాననేసి, లేకపోతే ఏ మా అమ్మ నాన్నకి చెప్తే బాధపడతాననేసి వానికే టచ్ అయ్యి, తమ్ముడు నేను ఇక్కడ ఈ స్థానంలో ఉన్నా, నేను రాలేను, నేను ఇక్కడే ఉంటా, జీవితకాలం మొత్తం ఇక్కడే ఉంటా, మీరు మంచిగా ఉండనేసి వానికే చెప్పిందంట. ఆ విషయం మా తమ్ముడు కూడా మాకు ఎవరు చెప్పలే. నా చెల్లె బతుకుతుంది, రేపు రెండు రోజులు వస్తుంది అని చెప్పిన వాళ్ళు పోలీసు వాళ్ళు నక్సలైట్ కలిపి నా చెల్లెను శవాన్ని చూపించారు. నడి రోడ్డు మీద పడుకోబెట్టారు. నడి రోడ్డు మీద పడుకోబెట్టి నా చెల్లెను శవాన్ని తీసుకొచ్చి నా ఇంటికి ఇంటి ముంగడికి పంపించారు. అది మా సంతకాల్లో కూడా పోస్ట్ మార్టం చేయడం ఏంది? అది ఎట్లా జరిగింది, ఏ విధంగా జరిగింది, మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా అలా మళ్ళీ అందులోటి నక్సలైటు పోలీసులు కోవటైనని చెప్పి చెప్పడం ఏంది? వీళ్ళిద్దరు కలిసి కుమ్మక్కయ్యి మా దళిత, నా తోడబుట్టిన చెల్లె, మేము అందరం మా కుటుంబం దళిత కుటుంబము, నా తల్లి నా చెల్లెను దళిత మహిళ అని చెప్పి ఇట్లా చేసిరా. దానికి ముందు అగ్ర కులస్తులు ఇద్దరు ఇద్దరు ముగ్గురు విడుదలయ్యారు. వాళ్ళని మాత్రం ఇంటికి పంపించారు. అంటే దళిత మహిళ అంటే అంత చులకన. ఈ చర్యకు దీనికి చర్య తీసుకోకపోతే ఆ సీఎం రేవంత్ రెడ్డి కూడా మాకు న్యాయం చేయకపోతే మాత్రం మేము దేనికైనా తెగిస్తాం, ఎంత దూరమైనా వస్తాం. అది హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ దేనికైనా కొట్లాడే స్థితిలో మేము ఉన్నాం. దానికి మేము వెనుకపోయే ప్రసక్తే లేదు.
రాధ తమ్ముడు కూడా మనతో ఉన్నారు. వారిని అడిగి మరో తెలుసుకుందాం. మీకు ఎప్పుడు లాస్ట్ కాల్ చేశారు, అక్కడ పరిస్థితులకు సంబంధించి మీతో ఏమైనా వివరించారు?
మొన్న ఎయిటీన్త్కి కాల్ వచ్చిందన్న. కాకపోతే అది అక్క చేసిందని నమ్మకం అయితే నాకు లేదు. అక్క చేసినప్పుడు ఎప్పుడైనా హాయ్ బ్రూస్లీ అని పెడుతుంది, చిన్నప్పటి నుంచి పిలుస్తుంది అట్లా. కానీ మొన్న కొత్తగా హాయ్ బుజ్జి హాయ్ చిన్న పెట్టింది. డౌట్ వచ్చి కాల్ చేసింది ఆమె. ఆమె చేసిందో ఇంకోరు చేసిందో తెలియదు. కాల్ చేసి మనం ఎవరు మాట్లాడతలేరు. ఎయిటీన్త్కి వచ్చింది అది కాల్. అప్పటికి ఇక్కడ తెలిసిపోయింది, డిపార్ట్మెంట్ ఉంటుంది కదా, ట్రాప్ చేసేసారు, తెలిసిపోయింది. పోయినాం, అక్కనే అన్నారు ఉన్నా, కానీ అక్క కాదు, నాకు డౌట్ అది. టూ డేస్ వెయిట్ చేసిన. ట్వంటీ ఫస్ట్ రోజు మార్నింగ్ మావోయిస్ట్ నుంచి ఒకటి వచ్చింది స్టేట్మెంట్, అక్కని చంపేసినాం అని.
అక్క చచ్చిపోయిందేమో అలా నోటీస్లోనేమో నైన్టీన్త్ అంటే డేట్ ఉంది, నాకు ట్వంటీ ఫస్ట్కి వచ్చింది. అంటే అక్క చచ్చి టూ డేస్ అవుతుంది. అప్పటిదాకా మాకు ఏ అప్డేట్ లేదు. తీరా తెలిసిందంటే దాంట్లో ఏముందంటే కోవిడ్ అయిపోయింది, కోమింగ్ అయిపోయింది, చేసింది చంపేసింది అని ఉన్నది. ఏంది ప్రూఫ్స్ ఉంది, అది క్లారిటీ ఉండాలి కదా. ఏం చేసింది, ఏం తప్పు చేసింది, ఎవరిని చంపింది, ఎవరిని ఇరికిచ్చింది, ఏం పెట్టింది. నాలుగు అక్షరాలు రాసేసి ఇట్లా చేసింది మీ అక్క, మేము చంపేస్తున్నాం, ఊరేస్తున్నాం, ఊరేస్తున్నాం అంటే ఇక్కడ ఎవరు ఊరుకోరు. ఇంకోటి ఏంటంటే మాతో కలిసింది మనకు అర్థం. మా నేనేందంటే మా అక్కకి ఏజెంట్ అంట, మా అక్క ఏంది పోలీసులకి ఏజెంట్, నేను చిన్న ఏజెంట్, నా కింద ఐదు మంది ఉంటారు. ప్రూఫ్ ఏంది, నేను నాకు కొన్ని కోట్లు వస్తున్నాయి, ఐదు మందిని పెంచుకుంటున్నా, ఐదు మందిని చూసుకుంటారు, గ్యాంగ్ ఉంటుంది అని చెప్పి అలా రాశారు, ఓపెన్ స్టేట్మెంట్ రాశారు. అందుకే మీ అక్కని చంపేస్తున్నాం అని చెప్పి ఉరేసి రోడ్డు మీద పడేసారు. అక్కనే చేసిందని ఏం ప్రూఫ్. ఇంకోటి ఏంటంటే
మీ అక్క మీ అక్క పోయి పది సంవత్సరాలు అవుతుంది. పది సంవత్సరాలు అవుతున్నప్పుడు ఆ పది సంవత్సరాల నుంచి కూడా మీ కుటుంబానికి మీతో కానీ అసలు టచ్లో లేదు.
టచ్లో వచ్చింది ఎప్పుడు టూ అండ్ హాఫ్ ఇయర్స్ కింద ట్వంటీ టూలో వచ్చింది, ఎండింగ్లో ట్వంటీ టూలో కాల్ వచ్చింది, నాకే వచ్చింది. చిన్నప్పుడే గుర్తుంటాయి మెమరీస్, చెప్తే నేనంటే అప్పుడు గుర్తుపట్టి సరే బాగున్నావు అంటే బాగున్నా, ఎట్లుందా మమ్మీ డాడీ ఎట్లుంటే మమ్మీతో మాట్లాడుతున్నా, మమ్మీతో మాట్లాడింది, డాడీతో మాట్లాడింది మాట్లాడేది, మామతో కూడా మాట్లాడింది అంతే. తర్వాత ఒక సిక్స్ మంత్స్ తర్వాత కాల్ చేసింది, సేమ్ ఏమో చెప్దాం అనుకుంది, సంథింగ్ మెడిసిన్ ఏదో కావాలనుకోండి. అప్పుడు మాకు తెలియదు కదా, తెలియదు అని చెప్తే సెటిల్ అయిపోయింది. అప్పటి నుంచి ఇప్పటివరకు టూ ఇయర్స్ అవుతుంది, కాంటాక్ట్ కూడా లేదు మాకు. మొన్న మొన్న వచ్చిన దానికి నాకు తెలిసి మా అక్కని ఎప్పుడో చంపేసారు. ఎయిటీన్కి వచ్చి నైన్టీన్కి ఎట్లా చచ్చిపోతుంది, నైన్టీన్కి వచ్చింది మాకు ట్వంటీ వన్కి ఎట్లా వస్తుంది? ఒక లాజిక్ ఆలోచిస్తే అది క్లారిటీ కూడా లేదు ఆ పిక్చర్. అందుకే ఏది ఎట్లా తప్పించుకోవాలి అర్థం కాక ఇద్దరు ముగ్గురు వచ్చేసారు. క్యాస్ట్ క్యాస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళే, అక్క దళిత ఎస్సీ ఒప్పుకోవటం అట్లా అని చెప్పి నువ్వు ఎక్కువ క్యాస్ట్ ఏమనకుండా ఎవరైనా రిలీజ్ చేసుకుంటా.
అంటే మీ అక్క పార్టీ నుంచి బయటికి రావడానికి ఉన్నదా, లేకపోతే ఆ సమయంలోనే చంపారు అని చెప్పి మీరు అనుమానం వ్యక్తమైంది?
అక్కకి కూడా ఉండొచ్చు రావాలని, అది మాకు క్లారిటీ లేదు, ఉండొచ్చు. కానీ వచ్చే క్రమంలో ఏమైందంటే ఒక పెద్దయిన స్టేజ్లో ఉన్నప్పుడు ఆయన చచ్చిపోయిన ఆర్కే అంటే ఆయన ఆయన ప్లేస్కి ఏమో వెళ్ళిపోయింది, బాధ్యత అనేది తీసుకుంది. ఆ క్రమంలో ఏమైందంటే త్రీ మంత్స్ నుంచి వచ్చింది, అబ్జర్వ్ చేస్తున్నాం, ఎక్కడ చంపేసినాం అంటే ఒక మాటలు చెప్పి చంపేసినట్టు ఎవరు ఊరుకోరు ఇక్కడ.
నీపై కూడా కేసులు పెట్టడం జరిగింది, నీపై కూడా పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేశారు. మీరు ఒక మావోయిస్టు పార్టీకి సంబంధించి ప్రభావితం ఉన్నారని చెప్పి కూడా పోలీసులు మిమ్మల్ని ఎంక్వైరీ, ఆ తర్వాత కేసులు కూడా నమోదైనట్టు తెలుస్తుంది. దీని ఏ విధంగా
కేసులు నా మీద ఏం కాలేదు, కాకపోతే సపోర్ట్ ఇస్తున్నావా, అక్కకే సపోర్ట్ ఇస్తున్నావా, అక్కతో ఉన్నావా అంటే నీ ఎవరికి సపోర్ట్ లేదు, తోడబుట్టినామే నా అక్క నీ తమ్ముడిని తప్ప ఆడ ఏ రిలేషన్షిప్ లేదు మాకు. మావోయిస్టుకి మాకు ఒక రిలేషన్, ఒక హిస్టరీ పాస్ట్ కూడా ఏం లేదు మాకు.
మీ అక్కకు జరిగిన ఘటనకు సంబంధించి మీకు మీకు ఎలాంటి న్యాయం కావాలనుకుంటున్నారు?
మాకు ఎలాంటి న్యాయం అంటే ఇదైతే తప్పు. అమాయకురాని అమ్మ అక్క, ఆమెకి ఏం తెలియదు, ఒక సిద్ధాంతం నమ్మిందంటే అట్టే ఉంటుంది. మేము రమ్మన్నా కూడా రాలేదు అక్కడి నుంచి, అక్కడనే చచ్చిపోతాను నాకు చెప్పింది. అలాంటి అమ్మాయి ఆ నక్సలైట్కి మోసం చేసిందంటే మేము నమ్మం. ఇలాంటిది ఇంకొక అమ్మాయికి జరగకూడదు, జరగొద్దు కూడా. ఈ విషయంపై మా మల్కాజ్గిరి రేవంత్ రెడ్డి అన్న సీఎం అయ్యిండు, ఆయన వెంటనే రెస్పాండ్ కావాలి, దీనికి ఏదో ఒకటి చర్యలు తీసుకోవాలి.
ఇది కేవలం ఉద్దేశపూర్వకంగానే ఆమెను హత్య చేసి ఉండొచ్చు అని చెప్పి కూడా కుటుంబ సభ్యులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కేవీ రావుతో రమేష్, ETV, హైదరాబాద్.